హాయ్ అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. Market లో ఇప్పుడైతే చాలా Products అవైలబుల్ ఉంటాయండి. కానీ ఏ స్కిన్ products కి ఏమేమి Ingredients ఉంటాయో మీకైతే ఏమైనా ఐడియా ఉందా? ఒకవేళ లేకపోతే ఏ Ingredients ఏ దేనికి యూజ్ చేస్తారో లేకపోతే మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మనకి చాలా ఇంపార్టెంట్ అయిన Ingredients Retinol కానీ, Salsylic Acid కానీ, Niacinamide కానీ దేనికి యూజ్ చేస్తారు, ఏ స్కిన్ వాళ్ళు యూజ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ గా డీటెయిల్స్ ఇవ్వబోతున్నాను. So let's go to the Suneetha Diaries. మనం మొదటగా Vitamin C serum గురించి అయితే మాట్లాడుకుందామండి. ఇది Vitamin C serum అనేది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ గా మనకి యూజ్ అవుతుంది. అలాగే ఇది అన్ఈవెన్ గా స్కిన్ టోనింగ్ గా ఉండే వాళ్ళకి, అలాగే ట్యానింగ్ ఉండే వాళ్ళకి, పిగ్మెంటేషన్ ఉండే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. అలాగే మనకి ఇది ఎలా యూజ్ చేయాలి అంటే మార్నింగ్ ఆఫ్టర్ క్లెన్సింగ్ తర్వాత మనకి Vitamin C serum అనేది అప్లై చేసుకోవాలి. అలాగే Vitamin C serum concentration ఎంత ఉండాలంటే టెన్ టు ట్వంటీ మధ్యలో కాన్సన్ట్రేషన్ ఉండాలి. దీన్ని వాడిన తర్వాత మనం సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఈ Vitamin C అనేది అన్ఈవెన్ స్కిన్ టోనింగ్ ఉన్న వాళ్ళకి, అలాగే పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి, అలాగే ఏజ్ స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫైవ్ ప్లస్ వాళ్ళు Vitamin C serum అనేది మనం యూజ్ చేయాల్సి. నెక్స్ట్ Niacinamide సీరం అండి. ఇది ఏంటి అంటే ఇది వైటమిన్ బి త్రీ. ఇది ఎక్కువగా ఓపెన్ పోర్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అలాగే ఆయిలీ స్కిన్ వాళ్ళకి, అలాగే యాక్నీ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా యూజ్ అవుతుంది. అలాగే స్కిన్ బ్యారియర్స్ కూడా ఇది చాలా స్ట్రాంగ్ చేస్తుంది. ఇది ఎలా యూజ్ చేయాలంటే మార్నింగ్ కానీ నైట్ కానీ ఆఫ్టర్ ఫేస్ వాష్ తర్వాత యూజ్ చేయాలి. ఇది మనకి ఎక్కువ సీరం సీరం లాగా ఉంటుంది, అలాగే క్రీమింగ్ కూడా ఉంటుంది. ఆ దీని కాన్సన్ట్రేషన్ అనేది five to ten percent concentration తో యూజ్ చేయాల్సి ఉంటుందండి. ఇది ప్రతి ఒక్క స్కిన్ టైప్ కి ఇది యూజ్ అవుతుంది. అలాగే సీరమ్స్ స్టార్ట్ చేయాల్సిన వాళ్ళకి Niacinamide సీరం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ఫర్ బిగినర్స్. ఇప్పుడైతే చాలా ఇంపార్టెంట్ అయిన ఇంగ్రీడియంట్ అదే Retinol. ఇది దీనికి చాలా మంది భయపడుతుంటారు, ఇది యూజ్ చేయొచ్చా యూజ్ చేయలేమా అని. సో ఈ Retinol గురించి నేను చెప్పబోతున్నాను. ఇది వైటమిన్ ఏ నుంచి తీసుకున్న ఒక డైవర్టివ్. అలాగే ఇది యాంటీ ఏజింగ్ లో ఎక్కువ యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకి సన్ స్పాట్స్ ఉన్నా కానీ, యాంటీ వ్రింకిల్స్ ఉన్నా కానీ, యాంటీ ఏజింగ్ కిందకి మనకి Retinol అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అదే ఇది కాన్సన్ట్రేషన్ అనేది మనకి జీరో పాయింట్ టూ టు లేదా జీరో పాయింట్ త్రీ వరకు కాన్సన్ట్రేషన్ మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. Retinol అనేది కంపల్సరీ నైట్ టైం మాత్రమే యూజ్ చేయాలి, మార్నింగ్ టైంలో కాదు. Retinol యూజ్ చేసిన తర్వాత మనం కంపల్సరీ మాయిశ్చరైజర్ లేకపోతే సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఇది ఎవరెవరు యూజ్ చేయొచ్చు అంటే యాంటీ ఏజింగ్ కిందకి ప్లస్ ట్వంటీ ఫైవ్ ఏజ్ వాళ్ళందరూ యూజ్ చేయొచ్చు. అలాగే ప్రెగ్నెంట్ వాళ్ళు, ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు మాత్రం ఇది కంపల్సరీ కంప్లీట్ గా అవాయిడ్ చే అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ Salsylic Acid అండి. Salsylic Acid అనేది ఎక్కువగా యాక్నీ ఉన్న వాళ్ళు యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. Salsylic Acid అనేది మనకి ఫేస్ వాష్ లోగా ఉంటుంది, అలాగే క్రీమ్స్ రూపంలో కూడా మనకి Salsylic Acid అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది స్కిన్ లోపల ఉండే పోర్స్ లోపల ఉండే స్కిన్ డర్టీ స్కిన్ మొత్తం క్లీన్ చేసి మనకి ఎక్సెస్ ఆయిల్ ని కూడా తొలగిస్తుంది. సో మనకి యాక్నీ ఉన్న వాళ్ళకి ఇది Salsylic Acid అనేది చాలా బాగా యూజ్ అవుతుంది.
దీంతో పాటు మనకి యాక్ని క్లీన్ అవుతుంది, బ్లాక్ హెడ్స్ క్లీన్ అవుతాయి, అలాగే వైట్ హెడ్స్ కూడా క్లీన్ అవుతాయి. ఇది మనకి ఫోమింగ్ లో కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. ఇది ఎలా యూజ్ చేయాలంటే ఫేస్ వాష్ గా యూజ్ చేయొచ్చు, సిరమ్స్ గా యూజ్ చేయొచ్చు, అలాగే స్పాట్ ట్రీట్మెంట్ గా కూడా ఇది మనం యూజ్ చేయొచ్చు. దీనికి Salsylic Acid కి కాన్సన్ట్రేషన్ ఎలా ఉండాలంటే జీరో పాయింట్ ఫైవ్ నుంచి టూ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. Salsylic Acid అనేది ఆయిలీ స్కిన్ వాళ్ళకి, అలాగే యాక్ని ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అలాగే డ్రై స్కిన్ వాళ్ళు ఈ Salsylic Acid ని కంప్లీట్ గా అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ HyaluronicAcid అండి. ఇది డ్రై స్కిన్ వాళ్ళకి చాలా ఇష్టమైన ఒక ఇంగ్రీడియంట్ సిరం అని చెప్పొచ్చు. ఇది మనకి ఎక్కువగా సిరం రూపంలోనే దొరుకుతుంది. సో HyaluronicAcid వల్ల ఏంటంటే మనకి హైడ్రేషన్ గా ఉంటుంది, అలాగే పంప్ లుక్ కూడా ఉంటుంది. మేకప్ వేయడానికి ముందు కూడా HyaluronicAcid ని మనం యూజ్ చేయవచ్చు. ఇది ఎలా వాడాలి అంటే క్లెన్సింగ్ తర్వాత మనం హ్యాలురోనిక్ సీరం అనేది సీరం లాగానే యూజ్ చేయొచ్చు. దీని తర్వాత మనకి మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. అలాగే కొంచెం వెట్ స్కిన్ మీద కానీ మనకి HyaluronicAcid అనేది యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొంచెం హైడ్రేటింగ్ గా ఉంటుంది, చాలా గుడ్ లుక్ కూడా ఉంటుంది. ఇది ఎవరెవరికి వర్క్ అవుతుంది అంటే అన్ని స్కిన్ వాళ్ళకి ఇది బాగా వర్క్ అవుతుంది. మెయిన్ గా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి HyaluronicAcid అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. KojicAcid యాసిడ్ ఏమైతే పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి యూజ్ చేసి తగ్గించుకోవడానికి యూజ్ చేయొచ్చు. అలాగే సెరామైడ్స్ అనేది స్కిన్ బ్యారియర్స్ ని ప్రొటెక్ట్ చేసేందుకు కూడా మనం యూజ్ చేయొచ్చు. అలాగే AlphaArbutin హైపర్ పిగ్మెంటేషన్ తగ్గడానికి ఈ సిరమ్స్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిందంతా కొంచెం కన్ఫ్యూజ్ గా ఉండొచ్చు, కానీ మీరు ఇది డైలీ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మీ స్కిన్ టైప్ ఏంటో అనేది తెలుస్తుంది. అలాగే మీ స్కిన్ టైప్ కి తగ్గట్టుగా ఏ ఏ Ingredients మీకు సూట్ అవుతాయి అనేది కూడా మీరు ఒక డెర్మటాలజిస్ట్ దగ్గరికి కానీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. నేను మీకు ముందు వీడియోలో చెప్పినట్టుగా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండానే మీ స్కిన్ టైప్ ఆయిలా, డ్రైయా లేకపోతే కాంబినేషన్ స్కిన్ అనేది ఎలా తెలుసుకోవచ్చు. అలాగే మనకి కొంతమంది ఏంటంటే తెలుసుకోకుండా జస్ట్ ఫేస్ వాష్ కానీ ఏదైనా కానీ వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకుంటాం. సో ఈ వీడియోలో నేను చెప్పిన Ingredients తో పాటు మీ స్కిన్ టైప్ తో పాటు ఇక్కడ నేను చెప్పిన Ingredients కూడా మీరు కాంబినేషన్ లో తీసుకున్నారంటే మీ మీ స్కిన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే Skincare లో మిస్టేక్స్ కూడా చేసుకోకుండా ఉంటారు. సో నేను చెప్పిన ఈ Ingredients ఉండే వీడియో మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.